మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా రాగరేఖలు నవల తరువాయి భాగం. ఆ తర్వాత రోజు కృష్ణ అరుణ్తో వెళ్ళి పురోహితుడితో అన్నీ మాట్లాడొచ్చాడు. 15 రోజుల్లో ఒక ముహూర్తం ఉందని, అది కాకపోతే మరో 3 నెలల వరకు ముహూర్తాలే లేవని ఆయన చెప్పాడు. 15 రోజుల్లో ఉండే ముహూర్తమే ఖాయపరిచారు. కృష్ణకి అరుణ్కి కూడా తొందరగా ఉంది, అందుకే ఆ ముహూర్తానికే ఖాయపరిచారు పెళ్ళి. కృష్ణ మనసు ఎంతో సంతోషంగా ఉంది. తను చేతులారా పెంచి పెద్ద చేసిన శిల్పకు పెళ్ళి. శిల్పకి పెళ్ళైతే ఆమె అరుణ్తో వెళ్ళిపోతే తను ఏకాకి. అప్పుడు ఇంకా తను ఏ ఆశ్రమానికో వెళ్ళినా వెళ్ళొచ్చు. కానీ శిల్ప పిల్లలతో తను ఆడుకోవద్దు, శిల్ప పిల్లలకి తాత కావద్దు. శిల్పను విడిచి తను ఉండగలడా? ఏదైతే తనకింక నిశ్చింత. జీవితంలో తను మంచి పని చేశాననే సంతృప్తితో తన జీవితాన్ని వెళ్ళబుచ్చుకోగలడు. అరుణ్ ముంబై వెళ్ళాడు, మరో వారంలో వస్తానని. అర్చన తల్లిదండ్రులకు దగ్గరికి వెళ్ళి పెళ్లి వార్త తెలియచేసి వాళ్ళని ఆహ్వానించి రమ్మంది శిల్ప. కృష్ణ కూడా అదే చెప్పాడు. వాళ్ళు కోపగించుకున్నా బతిమాలమంది శిల్ప. నవ్వాడు అరుణ్. నేను ఇప్పుడు బొంబాయి వెళ్ళేది అర్చన వరుడు విషయమే. వీలుంటే అదే ముహూర్తానికి అర్చన పెళ్లి కూడా జరగాలని నా కోరిక. అప్పుడు అక్కా బావలకి నా మీద కోపం కాస్తైనా తగ్గచ్చేమోనని నా ఆశ. ఈ మాటకి కృష్ణ, శిల్ప కూడా సంతోషించారు. బాబాయ్, పెళ్లి చేసుకుంటూ నా స్వార్థం నేను చూసుకుంటున్నాను, నన్ను క్షమిస్తారా మీరు అంటోంది పదే పదే శిల్ప. చివరికి కృష్ణ అన్నాడు, అట్లాంటి మాటల్ని అని నా మనసు బాధ పెట్టద్దమ్మా శిల్ప. పెళ్లి పనులు అవి చురుకుగా సాగుతున్నాయి. సింపుల్గా జరగాలని కోరారు శిల్ప, అరుణ్ కూడా. కానీ కృష్ణ, ఇది నా ఆనందం, ఆ విషయం నాకు వదలండి అన్నాడు. వాళ్ళేం మాట్లాడలేదు. శిల్ప పెళ్లి విషయం మాలక్ష్మికి రాయించాడు కృష్ణ. ఉత్తరం అందగానే వచ్చేసింది మాలక్ష్మి. శిల్ప పెళ్లి వార్త విని ఉప్పొంగిపోయింది. పెళ్లి పనులన్నీ చకచకా చేస్తోంది మాలక్ష్మి. వయసు పైబడినా ఉత్సాహం మాత్రం తగ్గలేదు. తనే నలుగురు ముత్తైదువులతో కలిసి పసుపు దంపింది. ఇంట్లో సున్నాలు రంగులు దగ్గరుండి వేయించింది. ఇప్పటికీ శిల్ప మాలక్ష్మి ఒళ్ళో తలపెట్టుకొని పడుకొని కబుర్లు చెప్తోంది. మాలక్ష్మి శిల్పని ఆనాటి పాపను ఎట్లా ముద్దు చేసేదో అట్లాగే ముద్దు చేస్తోంది. ఇదంతా చూసి కృష్ణ ఆనందిస్తున్నాడు. పెళ్లికి నగలు కొన్నాడు కృష్ణ శిల్ప కోసం. ఇన్నాళ్ళు శిల్ప నగల మీద మోజు చూపించలేదు. కొంటానన్నా వద్దనేది. అందుకే ఇప్పటిదాకా ఏ నగలు లేవు ఆమెకి. ఇప్పుడు ఏవి వద్దంది. కానీ కృష్ణ వినలేదు. మాలక్ష్మితో సంప్రదించి నగల సెట్టు కొన్నాడు. పెళ్లికి కావలసిన సరుకులు సామగ్రి అంతా కొన్నాడు. పాత్ర సామగ్రి అద్దెకి తేవాలని మాట్లాడుకున్నారు. మేళం వాళ్ళని మాట్లాడాడు. పందిళ్ళు వేయడానికి ఏర్పాటు చేశాడు. శుభలేఖలు అందంగా అచ్చువేయించాడు. తన పేరు మీద కొన్ని, అరుణ్ అక్కాబావల పేరు మీద కొన్ని వేయించాడు. అందరికీ పంపించాడు.
శిల్ప తన స్నేహితురాళ్ళకి పంపించింది. వారం రోజులు ఇట్లే గడిచిపోయినాయి. ఇంకా తర్వాత రోజే అరుణ్ వచ్చేది. ఇంట్లో పెయింట్తో రంగురంగుల ముగ్గులేస్తోంది మహాలక్ష్మి. పెళ్లి బట్టలు కొనాలని బయలుదేరాడు కృష్ణ. అరుణ్కి సూటు, వాళ్ళ అక్కా బావాలకి బట్టలు, ఇంకా పెళ్లికి వచ్చిన వారందరికీ యథావిధి సత్కారానికి కావాల్సిన బట్టలు, జాకెట్ బట్టలు, చీరలు, ధోతులు అన్నీ లిస్టు రాసుకున్నాడు. పురోహితుడిని అడిగి ఎప్పుడెప్పుడు ఎవరెవరికి ఏ ఏ విధంగా కానుకలు ఇవ్వాలో తెలుసుకొని రాసుకున్నాడు. శిల్ప, పెళ్లి కూతురు చీర కొనాలనుకుంటున్నాను ఇవాళ, నీకు ఏ రంగు కావాలో చెప్పు అని అడిగాడు కృష్ణ శిల్పని. అతడి ఆపేక్షకి మాటి మాటికి కళ్ళు చెమరుస్తున్నాయి శిల్పకి. తన కన్న తల్లి తండ్రి అయినా ఇంత శ్రద్ధగా అన్నీ చేసి ఉండేవారు కాదేమో అనిపిస్తోంది ఆమెకి మాటి మాటికి. బాబాయ్, మీరు ప్రేమతో ఏది తెచ్చినా నాకు సంతోషమే అంది మనసారా. కాదమ్మా, ముదురు రంగు అయితే బాగుంటుందని నా ఉద్దేశం. ఏం మహాలక్ష్మి? అవునండి, ఎరుపు రంగు అయితే బాగుంటుంది అమ్మాయి గారికి అంది మహాలక్ష్మి. ముదురు ఎరుపు కానీ ముదురు నీలం కానీ తెస్తాను. మీరెందుకు బాబాయ్ ఎన్నిసార్లు తిరగడం, ఊరికే స్ట్రెయిన్ కూడా. అరుణ్ వచ్చాక కొన్ని పనులు అతడికి అప్పగించరాదు? అన్నీ మీరొక్కరే చూసుకుంటూ శ్రమ పడుతున్నారు. ముందే ఇంత అలసిపోతే ఆ టైంకి ఇంకా ఎక్కువ శ్రమ ఉంటుంది కదా. చూడు తల్లి, ఇది నాకు శ్రమ కాదు, ఆనందం. నేను నా చేతులతో చేయబోయే శుభకార్యం ఇది. నేను చేయబోయే మొదటి శుభకార్యం ఇదే కదా. అందుకని నా ఆనందాన్ని అర్థం చేసుకోమ్మా. ఏం మాట్లాడలేకపోయింది శిల్ప. కృష్ణ వెనకే వాకిటి దాకా వచ్చింది. కృష్ణ బజార్ వెళ్ళి కావలసినవన్నీ కొన్నాడు. సూటుగుడ్డ కొనడం కొంత ఆలస్యమైంది. అది కొన్నాక ఇంకా పెళ్లి కూతురు చీర కోసం చాలా షాపులు తిరిగాడు. ఎక్కడా ఏవీ నచ్చలేదు. చివరికి ఒక షాపులో ఉన్న చీరలు నచ్చాయి. ఎర్రటి బెనారస్ చీర సెలెక్ట్ చేశాడు. పెద్ద జరీ బుట్ట ఉంది చీరంతా. రెండు వైపులా అంచుంది. పమిట చెంగు, జరీ ముద్ద. ఆ చీరలో శిల్ప అపరంజి బొమ్మలా ఉంటుంది అనుకున్నాడు కృష్ణ. అదే రంగు బ్లౌజ్ పీస్ కొన్నాడు. దగ్గర దగ్గర చీర జాకెట్టు కలిపి 800 రూపాయలైంది. అయినా చాలా తృప్తిగా ఉంది కృష్ణకి. శిల్ప కోసం ఏది చేసినా అతడి మనసుకి సంతోషంగానే ఉంటుంది. ప్యాక్ చేయించి తీసుకొని బిల్లు చెల్లించి బయటకు నడిచాడు. ఉత్సాహంగా ఇంటికి వచ్చాడు ట్యాక్సీలో. ప్యాకెట్లన్నీ ట్యాక్సీలోంచి లోపల పెట్టాడు. ఒకసారి మళ్ళీ ట్యాక్సీ అంతా చూసి లోపలికి నడిచాడు. చాలా పొద్దుపోయింది అప్పటికే. భోజనాలు వడ్డించింది శిల్ప. ప్యాకెట్లు విప్పి అన్నీ చూపిస్తున్నాడు కృష్ణ. మహాలక్ష్మి, శిల్ప బాగుందని మెచ్చుకుంటున్నారు ఒక్కొక్కటి చూసి. అవి ఎంత కష్టపడి సెలెక్ట్ చేశాడో వివరించి చెప్తున్నాడు కృష్ణ. అన్నీ చూపించడం అయింది. సూటు బట్ట చాలా బాగుందన్నారు శిల్ప, మహాలక్ష్మి కూడా. అరుణ్ ఒంటి మీద ఈ రంగు చాలా బాగుంటుంది కదా అన్నాడు కృష్ణ. అరుణ్ పేరు వింటేనే మధురంగా ఉంది శిల్పకి. అరుణ్ను కళ్ళ ముందు మొదలాడు.
ఇంతలో కృష్ణ ఏదో కంగారుగా వెతకసాగాడు. ఏంటి ఏంటది అడిగారు శిల్ప, మహాలక్ష్మి కూడా. ప్యాకెట్, చీర ప్యాకెట్ ఏది? అన్నీ తీసి తీసి వెతుకుతున్నాడు. ఎక్కడా లేదే చీర ప్యాకెట్. గుండె జల్లు మంది కృష్ణకి. షాపులోనే మర్చిపోయానేమో అనుకున్నాడు. అతడికి మెదడు పనిచేయలేదు. వణుకు పట్టుకుంది. ఇదేం అపశకునం కాదు కదా, ట్యాక్సీలోనే ఉండిపోయిందా, లేకపోతే ఎక్కడన్నా జారిపోయిందా? వాకిట్లో వచ్చి వెతికాడు, లేదు. ఇప్పుడే వస్తా అంటూ మళ్ళీ చెప్పులు వేసుకుని హడావుడిగా బయటకు వచ్చాడు. శిల్ప, మహాలక్ష్మి ఏం మాట్లాడలేకపోయారు. వడ్డించిన అన్నం వైపు చూస్తూ కూర్చున్నారు. వాళ్ళు ఏం మాట్లాడుకోలేదు. కొన్న షాపుకు వెళ్ళాడు ఆటోలో కృష్ణ. వాళ్ళని అడిగితే వాళ్ళు మీకే ఇచ్చామని నొక్కి చెప్పారు. షాపు బయటంతా వెతికాడు, లేదు. ఇందాక కొంతసేపు ట్యాక్సీ కానీ ఆటో కానీ దొరక్క కాసేపు సందు చివరిన ప్యాకెట్తో చేతులతో నిలబడ్డాడు కదా ప్యాకెట్ పట్టుకొని, అక్కడేమన్నా జారి పడిపోయిందేమో అనుకుంటూ సందు చివరికి వెళ్ళి మళ్ళీ వెతికాడు. అక్కడ కిల్లీ షాప్ వాడిని, సోడా కొట్టు వాళ్ళని అడిగాడు. వాళ్ళు మాకేం తెలియదన్నారు. ఇంకా పోయినట్టేనా, ఇంకొకటి కొనొచ్చులే అని ఎంత సర్ది పెట్టుకుందామన్నా అదేదో అపశకునంలాగే తోచింది కృష్ణకి. అన్యమనస్కంగా పిచ్చెక్కిన వాడిలాగా అక్కడే ఎంతోసేపు నిలబడిపోయాడు. చాలాసేపటి తరువాత కాళ్ళు ఈడ్చుకుంటూ నిరాశగా ఇంటికి బయలుదేరాడు. పరధ్యానంగా దిగులుగా నడుస్తున్నాడు కృష్ణ. అంతలో ఆటో వస్తున్నట్టు చూశాడు. చెయ్యెత్తి అవతల వైపునున్న ఆటోను ఆపుతూ రోడ్డు దాటపోయాడు. అతి వేగంగా వస్తోంది లారీ. రెప్పపాటున రోడ్డును దాటాలని పరిగెత్తాడు. రాయి తగిలి కాలు స్లిప్ అయింది. నిలదొక్కుకోలేకపోయాడు. కిందికి తూలాడు. లారీకి ప్రయత్నించినా బ్రేకులు పడలేదు. పడిన కృష్ణ మీద నుంచి లారీ దూసుకెళ్ళి కాస్త దూరంలో ఆగింది. అంతా రక్తమయం. యాక్సిడెంట్. వెంటనే జనం గుమిగూడారు. కృష్ణని హాస్పిటల్లో చేర్చారు. జేబులో విజిటింగ్ కార్డును బట్టి ఇంటికి కబురు చేశారు. అరుణ్ అప్పుడే వచ్చాడు. శిల్ప పడిపోయి ఉంది. మహాలక్ష్మి ఉపచారం చేస్తోంది ఏడుస్తూ. సంగతి తెలుసుకున్న అరుణ్ నిర్ఘాంతపోయాడు. ఒకరోజు ముందు రాగలిగానన్న సంతోషం హారతి కర్పూరంలాగా హరించుకుపోయింది. శిల్పకి కాస్త స్పృహ వచ్చాక అందరూ హాస్పిటల్కి బయలుదేరారు. వెళ్తున్నంతసేపు శిల్ప కంటికి మంటికి ఏకధారగా ఏడుస్తూనే ఉంది. ఆమెను పట్టడం ఎవరికీ సాధ్యం కావడం లేదు. గుండెలు పగిలేటట్టు దుఃఖిస్తోంది. మంచం మీద అచేతనంగా పడి ఉన్నాడు కృష్ణ. ఒళ్ళంతా కట్లు కట్టబడి ఉన్నాయి. అక్కడ ఏ విధమైన శబ్దము ఉండకూడదని, పేషెంట్లను డిస్టర్బ్ చేయకూడదని డాక్టర్లు అనడంతో శిల్ప నిశ్శబ్దంగానే ఉన్నా కుమిలి కుమిలి ఏడుస్తోంది. పరిస్థితి చాలా ప్రమాదకరంగా ఉందని, ఇప్పుడే ఏం చెప్పలేమని అన్నారు డాక్టర్లు. ఒక కాలు చెయ్యి పూర్తిగా చితికిపోయాయని, అవి తీసేయవలసి రావచ్చని, ప్రాణానికి ప్రమాదం ఉండకపోవచ్చునేమో అని అరుణ్ అడిగితే వివరించారు డాక్టర్లు. కానీ ఏదీ రూఢిగా ఇప్పుడే చెప్పలేమన్నారు.
ఆశాలేశంతో తిండి నిద్ర లేకుండా నిరీక్షిస్తూ గడిపారు అక్కడే ముగ్గురూను. రక్తం చాలా పోయిందని రక్తం ఎక్కిస్తున్నారు. స్పృహ మాత్రం రాలేదు. ఆ స్థితిలో కృష్ణను చూస్తున్న కొద్దీ దుఃఖం ఇంకా ఇంకా ఎక్కువ అవుతోంది శిల్పకి. నా కోసమే తన జీవితాన్ని గడిపారు. చివరికి నా కోసమే తన ప్రాణం మీద కూడా తెచ్చుకున్నారు. నేనే కనిపించకుండా ఉంటే, నేనే కనుక బాబాయికి దొరకకుండా ఉండుంటే ఆయన హాయిగా సుఖంగా భార్యా పిల్లలతో కళకళలాడుతూ ఉండేవారు కదా. నా వల్ల మొదటి నుంచి ఆయన కష్టాలే పడ్డారు. సుఖం అనేది లేకుండా బతికారు. జీవితం అంతా త్యాగం చేశారు. నేను ప్రతిఫలంగా ఏమీ చేయలేకపోయాను. నా స్వార్థం నేను చూసుకున్నాను. ఓదార్చిన కొద్దీ ఎక్కువ అవుతోంది దుఃఖం. ఆమె మనసు తీరును అర్థం చేసుకున్న అరుణ్ మౌనంగా ఉండిపోయాడు. 3 రోజుల పాటు కృష్ణ పరిస్థితిలో ఏ మార్పు లేదు. ఆందోళనకరంగానే ఉంది. పచ్చి మంచినీళ్లు కూడా ముట్టకుండా కూర్చుంది శిల్ప. ఆమె ధోరణిలోనూ మార్పు లేదు. ఈ విధంగా ఉంటే ఒకవేళ కృష్ణకి ఏదన్నా అయితే శిల్పకి పిచ్చెక్కడమో లేకపోతే ఆ పైన ఆలోచించలేకపోయాడు అరుణ్. అరుణ్కి కృష్ణ పరిస్థితి ఆందోళనతో పాటు శిల్ప ధోరణికి కూడా భయం వేసింది. ఎన్నో విధాలుగా శిల్పను అనునయించసాగాడు. బతిమాలి అన్నం తినమనేవాడు. కృష్ణకి స్పృహ వచ్చే వరకు తనను బలవంతం చేయొద్దని చెప్పింది శిల్ప. నాలుగో రోజుకి కొద్దిగా కదిలాడు కృష్ణ. కొద్దిగా స్పృహ వచ్చింది. స్పృహ వచ్చి కళ్ళు తెరవంగానే కృష్ణ నోటి వెంబడి శిల్ప అనే మాట వచ్చింది. పెదవులు కదిలాయి. ఆ విధంగా శబ్దం రాకపోయినా శిల్ప బాబాయ్ అంటూ ఎదురుగా వచ్చి నుంచుంది. కృష్ణ కళ్ళల్లో నీళ్లు కదిలాయి. ఒళ్ళంతా నొప్పులు, చిత్రవధ, బాధ బిగబట్టుకున్నట్టుగా ఉంది మొహం. ఏదో మాట్లాడాలని పెదవులు కదిలించినా మాట పైకి రాలేదు. ఆ రోజంతా సగం స్పృహ వచ్చి సగం మగతగా ఉన్నాడు. ఆ తర్వాత రోజు ఇంకొంచెం నయం అనిపించింది. అమ్మా శిల్ప, మీ పెళ్ళి ఆగిపోకూడదు, అతి కష్టం మీద పలికాడు ఆ మాటని. శిల్ప సమాధానంగా ఏడ్చింది. మీరు దిగులు పట్టుకోకండి, మా పెళ్ళి ఆగదు, తప్పకుండా జరుగుతుంది అరుణ్ అన్నాడు. అరుణ్ణి చూసిన కృష్ణ కళ్ళల్లో సంతోషం కనిపించింది. శిల్ప నీది అన్నాడు మళ్ళీ నీరసంగా. గాయాలన్నీ అమితంగా బాధిస్తున్నాయి. యమయాతన పడుతున్నాడు కృష్ణ. స్పృహ లేనప్పుడు నొప్పి తెలియలేదు, కానీ స్పృహ వస్తున్న కొద్దీ, స్పృహలో ఉన్న కొద్దీ శరీరంలోని అణువణువు విపరీతమైన నొప్పిగా ఉంది. కదలలేడు. ఏ అవయవము స్వాధీనంలో లేదు. పోట్లు, మంటలు, నొప్పులు ఎట్లా ఓర్చుకుంటున్నాడో అనిపిస్తోంది చూసేవారికి. చూసేవాళ్లకు విపరీతమైన బాధతో నిండిపోతోంది మనసు. డాక్టర్లు ఇంకా ప్రాణభయం తప్పినట్టే అన్నారు, కానీ మిగిలిన పరిస్థితి ఇంకా కొన్నాళ్ల తర్వాత కానీ చెప్పలేమన్నారు. కనీసం నెల నెలన్నరైనా హాస్పిటల్లో ఉండాలన్నారు కాలం స్తంభించిపోయింది. వేరే వ్యాపకమే లేదు. అరుణ్, శిల్ప, మహాలక్ష్మిలకి ఇంటికి హాస్పిటల్కి తిరగడమే సరిపోయింది. పెళ్లి కోసమని 20 రోజులు సెలవు పెట్టుకున్నాడు అరుణ్. అది ఈ విధంగా ఉపయోగపడింది. అర్చన పెళ్లి అరుణ్ స్నేహితుడితో స్థిరపడింది. 10 రోజుల్లోనే పెళ్లి ఏర్పాట్లన్నీ చేసుకొని అర్చన అనిరుద్ధుల పెళ్లి యథావిధిగా జరిపించేశారు అర్చన తల్లిదండ్రులు. అనుకున్న అరుణ్ పెళ్లి మాత్రం అనుకున్నట్టుగా ముహూర్తానికి జరగలేదు. విధి వైపరీత్యం అంటే అదే కాబోలు అనుకున్నారు అరుణ్. తను రాలేనందుకు చింతిస్తున్నానని పరిస్థితిని వివరిస్తూ వాళ్ళకి ఆశీస్సులు ఇక్కడి నుంచే పంపించాడు అరుణ్. అంత విచారంతోనూ అర్చన పెళ్లి విషయం విని సంతోషించింది శిల్ప. కృష్ణ కూడా సంతోషించాడు. నెలన్నర అన్నారు కానీ కృష్ణ 3 నెలలపైనే హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది. అరుణ్ను సెలవైపోయాక తాను బొంబాయి వెళ్ళి మరికొన్నాళ్ళు సెలవు పొడిగించి వచ్చాడు. కొంచెం శక్తి వచ్చాక చెప్పారు కృష్ణకి కుడికాలు కుడి చెయ్యి తీసేయాలని. దేనికి భయపడలేదు కృష్ణ ఇంతకుముందు. అన్ని బాధల్ని ఓర్చుకున్నాడు కృష్ణ ఇంతకుముందు. అన్నింటికీ ధైర్యంగా నిలబడ్డ కృష్ణ ఈ విషయం విని మాత్రం తట్టుకోలేకపోయాడు. దీనంగా ఏడ్చాడు. తనింకా ఇంకొకరి మీద ఆధారపడాలా? ఇంకొకరి ఆసరా లేనిదే జీవించలేడా? అంతకంటే మరణమే నయమేమో అనిపించింది. డాక్టర్లు అరుణ్ కూడా ధైర్యం చెప్పారు. విషయం విన్న శిల్ప అయితే స్థాణువే అయిపోయింది. చాలాసేపటికి కానీ కోలుకోలేకపోయింది. కదిలి కదిలి ఏడ్చింది. ఎట్లాంటి బాబాయికి ఎట్లాంటి స్థితి పట్టింది. ఆ తర్వాత తనే ధైర్యం తెచ్చుకొని, విచారించకండి బాబాయ్, నా కుడి చెయ్యి కుడికాలు మీవే, నేనే మీకు కుడి చెయ్యి కుడి భుజం, మీ భారం నాది, మీకే లోటు రాకుండా, అసలు కాలు చెయ్యి లేవు అనే భావమే రాకుండా నేను చూసుకుంటాను. భగవంతుడు ఈ మాత్రంగానైనా మనం మీద కరుణ చూపాడు, అంతే చాలు, అదే సంతోషం ఉంది కన్నీరు తుడుచుకుంటూ. కాలు చెయ్యి తీసేసి ఆర్టిఫిషియల్ కాలుతో నడవడం నేర్చుకొని బాగా కోలుకున్నాక డిశ్చార్జ్ చేశారు కృష్ణని. దానికి 4 నెలలైంది దగ్గర దగ్గర. అరుణ్ సెలవైపోయింది. మళ్ళీ బలవంతాన వెళ్ళి తన డ్యూటీలో జాయిన్ అయ్యాడు. కృష్ణ కొన్నాళ్ళు ఆ జీవితానికి అలవాటైతే కానీ తను మళ్ళీ పెళ్లి సంగతి ఎత్తకూడదనుకున్నాడు అరుణ్. శిల్ప అలాంటి మాటలు ఆలోచించే స్థితిలో కూడా లేదు. వీలైతే హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ చేయించుకోవడానికి ప్రయత్నిద్దాం అనుకున్నాడు అరుణ్. కృష్ణను చూడడానికి వచ్చింది అర్చన భర్తతో వెళ్ళిపోతూ. వాళ్లతోనే వచ్చారు వైదేహి, ఆమె భర్త కూడా. అర్చనను చూడంగానే ప్రాణం లేచొచ్చింది శిల్పకి. అర్చు అంటూ అర్చనని కౌగలించుకొని ఏడ్చింది శిల్ప. అక్క అంటూ తాను ఏడ్చింది అర్చన. వైదేహిని చూసిన శిల్ప మొహం దించుకుంది. అమ్మా శిల్ప అంటూ ఆప్యాయంగా చేతుల్లోకి తీసుకుని వైదేహి శిల్పని ఓదార్చింది.
ఆంటీ, ఆవిడ గుండెల్లో తలదాచుకుని వెక్కి వెక్కి ఎంతసేపో ఏడ్చింది శిల్ప. తల్లి ఒడిలో తలదాచుకున్న సాంత్వన పొందింది. అప్పుడు శిల్ప, ఆంటీ నన్ను క్షమిస్తారా మీరు? నన్ను క్షమిస్తారా? నేను మీకు ద్రోహం చేశాను కదూ. మీరు ఎంత మంచిగా ఉన్నారు, నన్ను ఎట్లా చూసుకున్నారు. ఇంట్లో తిని ఇంటి వాసాలు లెక్కబెట్టినట్టు నేను మీ ఇంట్లో ఉండి నేను చేసిందేంటి? ఈ మాటలన్నీ పెదవులు దాటి పైకి రానేలేదు. అవన్నీ తలుచుకొని వైదేహి ఏమంటుందో అన్న సందేహిస్తున్న శిల్పని అర్థం చేసుకున్నట్టు వైదేహి తనే మాట్లాడించింది. జరిగిందంతా మన మంచికేనమ్మా, నువ్వేం బాధపడకు. నువ్వు అరుణ్కి తగిన దానివి, నీకు అన్నింటికీ అండగా మేముంటాం, నువ్వేం దిగులు పడకు అన్నాడు ఆమె భర్త. మీదెంత మంచి మనసు. శిల్ప మాట్లాడలేకపోయింది. పదమ్మ, బాబాయ్ గారిని చూద్దాం అంటూ అంతా లోపలికి నడిచారు. కృష్ణ పరిస్థితికి వాళ్ళు చలించిపోయారు. కళ్ళ నీళ్ళొచ్చాయి. వాళ్ళను చూసి సంతోషించాడు కృష్ణ. మర్యాదపూర్వకంగా మాట్లాడాడు వాళ్లతో. అర్చనని అనిరుద్ధిని మీకు చూపించాలని తీసుకొచ్చాం అన్నారు వైదేహి ఆమె భర్త. అర్చన భర్తతో కృష్ణకి నమస్కరించింది. ఆశీర్వదించాడు కృష్ణ. శిల్ప మీ పిల్లేననుకుని వస్తూ పోతూ ఉండమన్నాడు వాళ్లతో. అర్చనకి తగిన భర్త అనిరుద్ధ్ అనుకున్నాడు కృష్ణ. శిల్ప కూడా. అనిరుద్ధ్ కూడా బాగా కలిసిపోయాడు అందరితో. కూతురు పెళ్ళయ్యాక వైదేహి చాలా ఆనందంగా ఉంది. అనిరుద్ధ్ అరుణ్కి ఏ విధంగానూ తీసిపోడు. మళ్ళీ మాట్లాడితే అనిరుద్ధ్ ఇంకా ధనాధికుడు. 2-3 రోజుల నుండి వెళ్ళారు వాళ్ళు. శిల్ప పెళ్ళికి మళ్ళా వస్తామని, పెళ్లి దగ్గరుండి జరిపిస్తామని, కన్యాదానం కూడా తామే చేస్తామని మరీ మరీ చెప్పి వెళ్ళారు వాళ్ళు. రోజులు గడుస్తున్నాయి. కృష్ణకి ఆర్టిఫిషియల్ కాలుతో నడవడం అలవాటవుతోంది. ఎడంచేత్తో దాదాపు పనులన్నీ చేసుకోవడం నేర్చుకుంటున్నాడు. శిల్ప మాత్రం కన్నీళ్లు పెట్టుకోవడం ఇంకా మానలేదు. ఎట్లా ఉండే బాబాయ్ ఎట్లా అయిపోయాడు అనుకునేది పదే పదే. 6 నెలలు గడిచాయి. శిల్ప కంటికి రెప్పలాగా చూసుకుంటోంది కృష్ణని. కృష్ణ కాలేజీకి వెళ్ళొస్తున్నాడు. శిల్ప కూడా ఉద్యోగానికి వెళ్ళొస్తోంది. కెనరా బ్యాంకులోనే హైదరాబాద్ బ్రాంచ్కి వేశారు శిల్పని. ఒకరోజు రాత్రి భోజనం చేస్తుండగా అన్నాడు కృష్ణ, మన సిద్ధాంతి గారితో మాట్లాడి ఈ నెలలో ముహూర్తం పెట్టిద్దాం అనుకుంటున్నానమ్మా. శిల్ప మాట్లాడలేదు, మౌనంగా ఉండిపోయింది. ఏమ్మా, అనుకోకుండా దురదృష్టవశాత్తు జరిగిన ఈ యాక్సిడెంట్ వలన ఆ ముహూర్తం తప్పిపోయింది. లేకపోతే మీ ఇద్దరు ఈ పాటికి చిలకా గోరింకల్లాగా నా కళ్ళకి విందు చేసేవాళ్ళు. అప్పటికీ మాట్లాడలేదు శిల్ప. పాపం అరుణ్ మంచివాడు కాబట్టి ఇన్నాళ్ళు ఓపికగా ఆగాడు. నిజంగా అరుణ్ చాలా మంచివాడమ్మా, మన అదృష్టవంతులం కదూ. అన్నం కెలుకుతూ ఉండిపోయింది శిల్ప. వంచిన తల పైకెత్తనలేదు. అసలు నీ పెళ్ళికంటూ నేను ఎక్కువ కష్టపడకుండానే కుదరడం తలుచుకుంటే అంతా భగవంతుడి ఆశీర్వాదమే అనిపిస్తుంది నాకు. అందులో అరుణ్ లాంటి వాడితో మీ పెళ్ళయ్యాక ఇంకా నేను మరీ ఒంటరివాడిని అవుతానేమో. కానీ నిన్ను కోరిక కోరనా, మొదట పుట్టే మనవడిని నాకు ప్రజెంట్ చేయమ్మా శిల్ప. శిల్ప మౌనంగానే ఉంది. కృష్ణ తాను కూడా కాసేపు మౌనంగా ఉండి, ఏంటమ్మా ఆలోచిస్తున్నావు? మృదువుగా అడిగాడు. బాబాయ్ అని క్షణం ఆగి, నేను పెళ్లి చేసుకోను బాబాయ్, నెమ్మదిగా అన్న స్థిరంగా ధ్వనించాయి ఆ మాటలు. నవ్వబోయిన కృష్ణ శిల్ప మొహం చూసి ఉలిక్కిపడ్డాడు. తన చెవుల్ని తనే నమ్మలేకపోయాడు. శిల్ప పరిహాసం ఆడటం లేదు. ఆమె ముఖం గంభీరంగా ఉంది. కళ్ళల్లో దృఢత్వం కనబడుతోంది. ఆ కళ్ళు సిగ్గుపడడం లేదు. పెదవులు నవ్వు చిలికించడం లేదు. అంటే నిజంగానేనా? ఏంటమ్మా నువ్వనేది? అవును బాబాయ్, నేను పెళ్లి చేసుకోను. నా జీవితాంతం మీకు అండగానే ఉండిపోతాను. ఇక్కడితో ఆపుదాం.